ఇంతవరకు మనం ఆటోట్రోపిక్ Nutrition గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే హెట్రోట్రోపిక్ Nutrition. హెట్రోట్రోపిక్ న్యూట్రిషన్లో మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే హోలోజాయిక్ Nutrition. ఈ హోలోజాయిక్ Nutrition అనేది యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ అనగా ఏకకణ జీవుల్లోనూ జరుగుతుంది. అదేవిధంగా బహుకణ జీవులు అనగా హ్యూమన్ బీయింగ్స్లో కానీ యానిమల్స్లో కానీ జరిగే పోషణ విధానాన్ని హోలోజాయిక్ Nutrition అంటాం. So first of all you will discuss about nutrition in amoeba. So ఇక్కడ మీరు పిక్చర్లో అబ్జర్వ్ చేస్తే అమీబా అనేది యూనిసెల్యులర్ ఆర్గానిజం. ఈ యూనిసెల్యులర్ ఆర్గానిజం అనేది దాని తాలూకా మూవ్మెంట్ ఆర్గాన్ ఏంటంటే సూడోపోడియా. అంటే మిథ్యా పాదాల ద్వారా అమీబా అనేది ఒక స్థలం నుంచి ఇంకో స్థలానికి సైటోప్లాజం అనగా జీవ పదార్థంతో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కదులుతుంది అనమాట. ఇలా కదిలేటప్పుడు దాని తాలూకా ఫుడ్ మెటీరియల్ are food పార్టికల్ని identify చేస్తూ దగ్గరగా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా వచ్చేటప్పుడు సూడోపోడియా ద్వారా ఒక రకమైన మూమెంట్ జరుగుతుంది, దాన్నే బ్రౌనియన్ మూమెంట్ అని చెప్తాం అనమాట. ఈ బ్రౌనియన్ చలనం ద్వారా ఆహార పదార్థాలు ఎక్కడున్నాయో సూడోపోడియా ద్వారా ఈ విధంగా ఫుడ్ మెటీరియల్ని మిథ్యాపాదాలు అనేవి కొద్దిగా బ్రేక్ చేసుకుని అనగా ముక్కలుగా చేసుకుని లోపలికి అబ్జార్ప్షన్ అనగా శోషణం చేసుకుంటుంది అనమాట. ఇలా చేసుకున్న ఫుడ్ పార్టికల్ అంతటినీ కూడాను లోపలికి రాగానే అది ఒక రకమైన డిఫ్యూషన్ ప్రాసెస్ అనగా విసరణ ప్రాసెస్ ద్వారా ఏమవుతుందంటే high concentration to low concentration ద్వారా మొత్తం తన బాడీలో ఉండే ప్రతి పార్ట్ కూడాను నలువైపులా సేకరించి వ్యాపింపజేసి జీర్ణం అయ్యేలా చేసుకుంటుంది అనమాట. ఆ విధంగా దీంట్లో అనగా అమీబాలో Nutrition ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఇదే విధంగా పారమీషియంలో కూడా జరుగుతుంది. సో ఈ విధంగా Nutrition in amoeba పోషణ అనేది యూనిసెల్యులర్ ఆర్గానిజంలో జరుగుతుందండి. నెక్స్ట్ మనం చెప్పుకునేది ఏంటంటే పారమీషియంలో ఏ విధంగా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.